Hey guys, welcome back. ఈరోజు మనం భైరవకోన నుండి పోర్మామిల్లకి వెళ్ళే రూట్లో మనకి ఆల్మోస్ట్ 20 to 25 kilometre ghat section ఉంటుందండి. రూట్ అయితే చాలా బాగుంది. ఈ మధ్యనే కొత్త రోడ్డు కూడా వేశారు. ఘాట్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఒకవేళ ఎవరైనా కొమరోలు అలాగే గిద్దలూరు ప్రాంతాల్లో ఉంటారో డెఫినెట్గా ఈ ఘాట్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక ఘాట్ చూసేయండి.
చిన్ననాటి చలికాడే చురకత్తి లాంటి మొనగాడే, ఇన్ని నాళ్ళు నా నీడై ఎదిగాడే.
చిన్ననాటి సిరిమల్లి ఈనాటి కన్నె జాబిల్లి, వెన్నెలల్లె కన్నుల్లో కొలువుందే.
రమ్మని తన అల్లరి,
జుమ్మని నా ఊపిరి ఓ.
చిన్ననాటి చలికాడే చురకత్తి లాంటి మొనగాడే, ఇన్ని నాళ్ళు నా నీడై ఎదిగాడే.
చంద్రుడైనా తలదిల్చడా చెలియ చిరునవ్వుకి, చెలిమిలో చలువకి, ఎన్నడూ తన సాటి కాలేనని.
చిగురాకులై కొండలే ఊగవా, చెలరేగు వేగానికి
సిరిమూవలై గుండెలే మ్రోగవా ఒయ్యారి సయ్యాటకి.
మాటల్లో మంటలు, మనసంతా మల్లెలు, స్నేహానికి అర్థమే తానుగా. రమ్మని అల్లరి కమ్మగా మది కాకిని ఓ.
తరలి రావా తారలు రేయి నడి జాములో వాళ్ళు జడసీమలు జాజులై తలదాచుకుంటామని.
మురిసిపోవా రాదారులు వాయువేగాలతో వేయి సరదాలతో తానిలా వస్తున్న కబురే విని.
మారాణి పారాణి పాదాలతో ఈ నేల పులకించగా,
మారాల గారాల గానాలతో ఈ గాలి కవించగా,
కురిసే చిరుజల్లులు విరిసే హరివిల్లులు ముందే చెలిరాకని చూపగా.
ముందు మనకు ఏదో వ్యూ పాయింట్ ఉన్నట్టుంది, ఒకసారి ఆగి చూద్దాం. వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంటుంది అనుకుంటున్నా, ఒకసారి చూడాలి. ఇక్కడైతే చాలా మామిడికాయలు అయితే పడేసినట్టున్నారు, మేబీ ఈ మధ్య రేట్ లేక అనుకుంటా. ఒక్కసారి వ్యూ కూడా చూసేద్దాం పదండి. ప్లేస్ అయితే ఘాట్ అయితే ఎక్సలెంట్ ఉంది ఇప్పటి వరకు అయితే. ఇక్కడ నుండి వ్యూ పాయింట్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఒకసారి చూడండి ఎంత బాగుందో వ్యూ అనేది, నెక్స్ట్ లెవెల్. ఒకసారి మీరు కూడా ఈ ఘాట్కి వచ్చినప్పుడు ఇక్కడ ఆగి ఈ వ్యూ పాయింట్ చూసిన తర్వాత వెళ్ళండి.
శంభో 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 శివ శివ శంభో శంభో, ఇటు పక్కో లుక్కై ఏ రంభో. ఎదిగేటి వయసుందమ్మో, ఎగిరే మనసుందమ్మో, గెలుపే మన గమ్యం పదమ్మో. అటు పక్కన గోదారి, ఇటు పక్కన రహదారి, చిరుగాలులతోటి సాగే సవారీ. నా పేరే సంచారి, ప్రేమ ఒకటే నా దారి, గురి పెట్టి గోలు కొట్టే షికారి.
We gonna rock you Andhra style. Hey, we gonna rock you Andhra style. We gonna rock you Andhra style. Jai Shambho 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 Shiva Shiva Shambho Shambho, ఇటు పక్కో లుక్కై హే రంభో. ఎదిగేటి వయసుందమ్మో, ఎగిరే మనసుందమ్మో, గెలుపే మన గమ్యం పదమ్మో.
Spicy gongura, mirchi masala, chaka chaka natora,
Groovy.
Hilltop Banjara, BBC Ninera.